Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఆయుర్వేద మెడిసిన్ తెలుసుకోవడంలో భాగంగా అన్ని రకాల రక్త దోషాలను, రక్తం కొంతమందికి ప్యూరిటీ లేక లేదంటే రక్తం తక్కువగా ఉండి చెడు రక్తం ఎక్కువగా ఉండే వాళ్ళు చాలామంది బాధపడుతుంటారు. అన్ని రకాల రక్త దోషాలను, అన్ని రకాల చర్మ వ్యాధులను, స్కిన్ డిసీజెస్, తెల్ల మచ్చలు కానీ, బొల్లి మచ్చలు కానీ, సోరియాసిస్ లాంటివి కానివ్వండి, లేదా కొంతమందికి చిన్న చిన్న నల్లటి డాట్స్ కానివ్వండి, వైట్ డాట్స్ కానీ ఎక్కువగా రావడం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇలాంటి వాటి అన్నిటికీ ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది. అది ఏంటి, దాదాపుగా మేము కూడా అన్ని రకాల చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారికి ఇది మెడిసిన్గా కూడా మేము అందిస్తున్నాం. అంటే మేము వాడే మెడిసిన్లో ఇది ఒక పార్ట్గా కూడా దాన్ని అందించడం అనేది జరుగుతుంటుంది. దాని పేరే రసమాణిక్య రస. గుర్తుపెట్టుకోండి, రసమాణిక్య రస, నోట్ డౌన్. ఎందుకంటే స్కిన్ డిసీజ్ అనేది మనకు లైఫ్లో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా మనకు వస్తూనే ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఈ రసమాణిక్య రస అనేది మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని కేవలం ఒక 100 మిల్లీగ్రామ్ మోతాదులో ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తేనెతో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే, కేవలం పరికడుపునే చాలు, మళ్ళీ రాత్రి కూడా అవసరం లేదు. తేనెతోటే కేవలం 100 మిల్లీగ్రామ్ మోతాదు, అంటే చిటికడి కన్నా కొద్దిగా ఎక్కువ మోతాదులో తేనెతో కనుక తీసుకుంటున్నట్లయితే అన్ని రకాల రక్త దోషాలను, చర్మ వ్యాధులను ఇది శాశ్వతంగా తగ్గించేస్తుంది. చాలా మంది కూడా ఎన్నో రకాల చర్మ వ్యాధులకు ఎంతో మంది డాక్టర్లను సంప్రదిస్తుంటారు. మందులు వాడినప్పుడు తగ్గడం, మళ్ళీ తర్వాత మళ్ళీ తిరిగి రావడం, ఇలాంటి సమస్యలతో కూడా బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళన్నిటికీ కూడా ఈ రసమాణిక్య రస చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందించడం అనేది జరుగుతుంటుంది. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడితే నేను చెప్పిన మోతాదులో కరెక్ట్గా వాడుకోండి. పులుపు పదార్థాలు, నాన్ వెజ్ పదార్థాలను, డ్రింకింగ్, స్మోకింగ్ లాంటి పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర ఇలాంటి చర్మ వ్యాధులు కానివ్వండి, రక్త సంబంధిత వ్యాధులతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే ఇలాంటి మెడిసిన్ తోటి మీకు పూర్తి రిజల్ట్గా రా, ఎందుకంటే ఇలాంటి చాలా టైం తీసుకుంటుంది. సో అందుకనే వీటికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్స్ కూడా మా వద్ద ఉంటాయి. ఇది మెడిసిన్లో వన్ ఆఫ్ the part మాత్రమే. ఓకేనా? సో దీన్ని కూడా మనం అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాంటివి వాడుకోవడం వల్ల చాలా తొందర ఫలితాలు వస్తాయి. బట్ సమస్య చాలా తీవ్రంగా ఉండి సోరియాసిస్తో కానివ్వండి, లేదంటే మరీ స్కిన్ డిసీజ్తో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన కొద్ది నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.